హాయ్ అండి, ఇప్పుడు కందిపప్పు పచ్చడి మిక్స్ చేసుకుందాం. ఇందాక వేయించాం కదా, ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. వేయించినవి ఇలాగా ఎండుమిరపకాయ, ఇదిగో వేయించిన కందిపప్పు ఒకసారి ఇలాగా కడిగేసుకుని ఫస్ట్ ఇందులో సాల్ట్ కూడా వేసి ఎండుమిరపకాయ వేసాం. పచ్చి ఎండుమిరపకాయ కడిగేటప్పుడే కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసి కాసేపు నానబెట్టేసి కడిగేసి ఆ నీళ్ళు పంపించాలి. ఇదిగో ఇలాగా సాల్ట్ కూడా వేసి ఇప్పుడు ఇది మిక్సీ వేయాలి. ఇలా వేసాక మిగిలిన పప్పు కూడా వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఒకటి కందిపప్పు వేయించాక ఇలా నీళ్ళల్లో నానబెడితే కొంచెం ఉరుము అవుతుంది, అంటే కొంచెం ఎక్కువ పచ్చడి అవుతుంది. కందిపప్పు బాగా నానుతుంది కదా, నాని కొంచెం ఎక్కువ పచ్చడి అవుతుంది. కాసేపు నానబెట్టి వేయాలి.